హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇంతకు ముందుగానే చంచి అన్న అయితే పెళ్లి కార్డు ఇచ్చి వెళ్ళాడు. చంచి అన్న ఎవరంటే మా వదిన ఉంది కదా, చిన్న వదిన, అనుష వదిన, సత్తెనపల్లి. ఇంకా చంచి అన్నయ్య వాళ్ళ అంటే అనుష వదిన వాళ్ళ మరిదిది మ్యారేజ్ అంట రేపు ఇరవై మూడో తారీఖు. అందుకని చెప్పేసి చిన్న మోయాను. ఇంకా చంచి అన్నయ్య వచ్చి పెళ్లి కార్డు అయితే ఇచ్చి, నాని ఏడమ్మా అంటే బావలేడన్న, ఇట్ట సంగతి పనికి వెళ్ళాడని చెప్పేశాను. ఇంకా ఇరవై మూడో తారీఖు తమ్ముడు పెళ్ళమ్మ రాండి పిల్లల్ని తీసుకొని అని చెప్పేసి వెళ్ళాడు. సరేనన్న వచ్చిన తర్వాత చూద్దాంలే వస్తాంలే అని చెప్పేసాను. బావ అయితే పనికి వెళ్ళాడు కదా, బావ చెప్పాలి ఇంకెట్ సంగతి. గుండదలా వచ్చారు కదా వదిన వాళ్ళు అయితే వెళ్ళాలి ఐదు అని చెప్పేసి. మరి బావ ఏమంటాడో, ఏమనలేండి, చిన్న చెల్లెల దగ్గరికి వెళ్దాం అంటున్నాను కదా, ఏమంటాడు. ఇంకా రెండు రోజుల ముందే ఇంకా అట్లా పెళ్లి కార్డులు అనేది ఇంక ఇచ్చి వెళ్తారనమాట. ఫుల్ గాలి తోలుతూ ఉంది, వాతావరణం కూడా చల్లగా ఉంటా ఉంది. ఇదేందోనండి మ్యారేజ్ టైంలోనే ఈ వర్షాలు మామూలుగా భయం పుట్టించదు. పెళ్ళిళ్ళు అంటేనే ఎంతో ఖర్చుతో చేసుకునే పని కదా, చాలా భయం వేసిద్ది మబ్బులు లెగిస్తేనే. వాతావరణం అంతా దేవుని స్వాధీనంలో ఉంచుకొని మ్యారేజ్ అయితే బాగా జరగాలని చెప్పేసి సెలబ్రేషన్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. సరేనా, ఇంకా బాగా వచ్చిన తర్వాత చెప్పేసి ఇరవై మూడో తారీఖు కదా చూపిస్తాను ఒకసారి పెళ్లి కార్డు చూడండి. ఇదిగోండి పెళ్లి కార్డు అని చెప్పేసి. ఇంకా మాకు ఇలాంటి కార్డులు ఇంట్లో వస్తే చాలు, పిల్లలైతే ఇంకెక్కడికెక్కడికి పీకేస్తూ ఉంటారు. ఇప్పుడు దాకా అట్లా అన్న ఇచ్చి వెళ్ళాడో లేదో, మా సుహాస్ అయితే చేతిలో పట్టుకొని ఇంకంతా నలుపుతూ ఉన్నాడు. ఎంత అవుతుందో తెలుసా? ఒంటి గంట అవుతుంది. కానీ చూడండి ఎట్లా మబ్బులు ఉరుముతా ఉన్నాయో, వర్షం పడేలాగుంది. మబ్బులు చూడండి ఏ విధంగా నల్లగా కమ్మేయండి. మబ్బులు చూడు అసలు ఎట్లా పట్టి నల్లగా కమ్మేసింది. సరేనా, బాగా వచ్చిన తర్వాత చెప్పేస్తాను. ఇంకా అదేవిధంగా దొండకాయ పచ్చడి ఏ విధంగా చేసాను అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో వచ్చేసి ఉదయం జరిగిన వీడియో. ఇప్పటికి టైం వచ్చేసి ఆరున్నర మధ్యలో అవుతుంది. ఆరున్నరకి వాతావరణం చూడండి ఇంకే విధంగా ఉందో. బావ అయితే ఉదయం లెగవటం లెగవటం సుహాస్ని ఆడిపిస్తూ ఎడిటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాడు. ఓ పక్క అయితే నేను రైస్ అయితే వండేస్తాను. దొండకాయ కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ బావ అయితే చాలా ఇష్టంగా అయితే దొండకాయ పచ్చడి అయితే ఇంకా చేయించుకుంటున్నాడు. ఇంకా దొండకాయ పచ్చడి ప్రాసెస్ అయితే దొండకాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే శుభ్రం కడిగేసి ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా పచ్చడి చేయక చాలా రోజులు అవుతుంది కదా రాజీ, పచ్చడి చెయ్యి, ఇంకెప్పుడు కర్రీస్ ఎందుకు, కర్రీస్ కూడా తిని తిని ఇంకా నోటికి ఏందో ఇంకా పచ్చడి ఇంకా అలాంటివి తినాలనిపిస్తుంది అని చెప్పేసి లేకే దొండకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను. ఇంకా ఆ విధంగా మొత్తం బాగా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసుకుంటే బాగా అనేది బాగా మగ్గిద్ది.
సరేనండి, ఇంట్లో పనులు మొత్తం అయితే చేయడం అయిపోయింది. ఇంకా పచ్చడికైతే మొత్తం అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసాను కదా, త్వర త్వరగా అయితే పచ్చడి కూడా నూరేసుకుందాం. మరి ఇంకా అక్కడైతే బయట సాప్ వేసి సాప్ మీద రోలు పెట్టి మొత్తం అయితే అక్కడ పెట్టేసాను. త్వర త్వరగా నూరేసుకున్నా. రోలు మొత్తం అయితే శుభ్రంగా కడిగేసాను. సాల్టు, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, ఇంకా ఇందులోనే జీలకర్ర చింతపండు కూడా వేసి కలిపేసి ఫ్రై చేసాను. ఇంక వీటిలోనైతే త్వర త్వరగా అయితే పచ్చడి అయితే నూరేసుకున్నాను, దొండకాయ పచ్చడి. ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకున్నాను, మొత్తం వేసేసుకున్నా. పచ్చిమిర్చి, దొండకాయ, టమాటా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, సాల్ట్ వేసిన తర్వాత చిన్నుల్లిపాయ వేసుకొని బాగా నూరేసుకున్నాం.
దొండకాయ పచ్చడి అయితే నూరడం అయితే అయిపోయింది కదా. బావకైతే పని టైం కూడా అయింది, భోజనం పెట్టేయాలి. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర కొంచెం పుదీనా ఉంది, ఇంకా అందుకని చెప్పేసి పచ్చళ్ళు అయితే వేస్తాను. వేడివేడిగా ఇంకా రైస్ కూడా వండేస్తాను కదా, ఇంకా బావకైతే వడ్డిచ్చేస్తున్నాను.
బావ అన్నం తిని ఇంకా పనికి వెళ్ళిన తర్వాత పిల్లలకి వేడి నీళ్ళు కూడా పోసేసి వాళ్ళకి పెరుగన్నం పెట్టేసి ఇంకా స్కూల్కి పంపించాలి. ఫ్రెండ్స్, ఈ మధ్య అసలు స్కూల్లో కూర్చోమ్మా అంటున్నా కానీ ఇంకా అలవాటు లేక కూర్చోవట్లేదు. మధ్యాహ్నం దాకా మా నాయనమ్మ నుంచేసి ఇంకా అమ్మాయిని కూడా అలవాటు చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా దొండకాయ పచ్చడి అయితే బాగా ఇష్టపడి మరీ చేయించుకున్నాడు. ఇంకా టేస్ట్ అవి మొత్తం ఎలాగుంది ఏందో చెప్తాడు. ఇంక ఈసారి ఏమంకు చెబుతాడో చూద్దాం పదండి.
చెప్పు.
తిను,
ఇచ్చిన దానికేగా.
పెట్టే తినటానికేగా. కాలుతుందా?
మంచిగా తెల్లగా ఉండిద్ది దొండకాయ పచ్చడి.
ఎట్టుండాలా?
నల్లగా ఉంది అనేది
ఎందుకు ఉంది నల్లంగా? చేసిన దానికి మళ్ళీ వంకలు పెట్టకాక.
దొండకాయ పచ్చడి ఎట్టుండిద్ది?
అది
చేసిన వంక పెట్టడం కాదు, ఇటు నల్లగా ఉన్న కారణం ఏంటంటే నూనెలో బాగా వేగి మాడి మాడి ఉండిద్ది, అందుకు నల్లగా వచ్చింది.
ఎందుకు వాడిని
దొండకాయ పచ్చడి మేము ఎప్పుడు తెల్లలేదు, తెల్లగా ఉండిద్ది.
సున్నం వేద్దాంలే, సున్నం వేద్దాంలే తెల్లంగా రావడానికి. ఎవరు చేస్తే తెల్లంగా ఉండిద్ది?
రోజు చెప్తాయని కాదు, దాని పచ్చడి తీరే తెలుపు.
అబ్బా, టమాటాలు ఎక్కువ వేసారే బావా. నాలుగు నాలుగు టమాటాలు వేసా, తక్కువ దొండకాయలు, తక్కువ పచ్చిమిర్చి.
ఆపు ఇంకా
ఇప్పుడు ఏంది కలర్ గురించి కాదు, టేస్ట్ ఎలాగుంది ఇప్పుడు టేస్ట్ ఎలాగుందో చెప్పు.
అప్పుడు టమాటా పచ్చడి వేద్ది అర్థం యావరేజ్.
సరే బాయ్.
వర్షం పడితే పడింది, గాలి తోలితేనే కొంచెం భయం అనిపించేసింది. నాకేందోనండి అటే చూడాలనిపిస్తుంది. మబ్బులు మొత్తం అసలుకి తెల్లంగా పడుతూ అక్కడ బావ కూడా వచ్చాడు. గాలి కుర్చీ కూడా పడిపోయింది. తడిచావా వానకి?
లేదా పడుతుంది వర్షం.
అల్లు అక్కడ చూడు, తెల్లంగా లైట్లు వేసినట్టుంది.
ఈ వర్షం
ఏమో చేతులు కడుక్కున్నప్ప.
ఏంది కార్డు?
పెళ్లి కార్డు చంచి అన్నయ్య ఇచ్చేసి వెళ్ళాడు.
ఏది అనుష వాళ్ళ ఏమంట?
చంచి అన్నాయి మ్యారేజ్ అంట అనుష వదిన వాళ్ళ మరిదిది, అందుకని కార్డు ఇచ్చి వెళ్తే
ఎప్పుడంట?
ఇరవై మూడు.
కోటేశ్వరరావు మహిమన గలటూరి వారి వివాహ ఆహ్వానం.
కనిష్ట పుత్రుడు రెండు ఇద్దరు కదా ఆ బావాళ్ళు.
అవును, లాస్ట్ అన్న.
పెళ్ళి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకి. విందేమో ఇరవై మూడు పది ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటలకి. స్వగృహ గ్రామం వెల్లటూరు వెంకట్రావు హారతి ఆహ్వానించేవారు. ఆత్మన మామ అనుకుంటా.
పెద్దమ్మ పెదన
లక్కరాజు గార్లపాడు గ్రామం, సత్తెనపల్లి దగ్గర గార్ల గార్లపాడే కదా.
దొంగెర్ల పడి కూడా అంటారు కదా.
దొంగార్లపాడు, లక్కరాజు గార్లపాడు రెండు ఉన్నాయి ఆడ సత్తెనపల్లి దగ్గర. అది కూడా పల్నాడు జిల్లా కింద వస్తుంది. వెళ్దాం మరి.
సరే.
ఇంటికి వచ్చి చెప్పాడుగా మొన్న మన ఈవెంట్ కూడా వచ్చాడుగా, పుట్టింటికలకి చాలా సెలబ్రేషన్.
తెచ్చి వెళ్ళాడన్న. చాలా అమ్మో అసలుకి పెళ్ళి తలుసుకుంటే వర్షాలు కూడా బావా ఎలా పడుతున్నాయో. పెళ్ళిళ్ళు చేసిన వస్తే చాలు వర్షాలు అసలు మామూలుగా పడవు.
ఇరవై ఈరోజు ఇరవై ఒకటి కదా, ఎల్లుండి అట్టయితే
ఈరోజు ఇరవై ఒకటి. సరే చేతులు కడుక్కుంటా పో, అన్నం పెడతా.
కడుక్కున్నా పెట్టాను.
బావా నువ్వు ఎట్లా ముందు వచ్చావు, లేకపోతే చూడు వర్షం ఏ విధంగా పడతావు.
ఎట్లయినా కొంచెం తప్పులు పడ్డాయి తెలిసే అప్పటికి కొంచెం ఇంకా ముందు వచ్చి
చూడు అసలు ఎట్ట పడుతుందో.
మామూలు పడట్లే. ఏం కూర అండి?
దొండకాయ పచ్చడి.
పెట్టి పెట్టి ఆకలి.
సరే.